అమ్మ సన్నిధిలో ఆషాఢం శోభ. ఈ ఆషాఢ మాసంలో అమ్మ యొక్క దేవాలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. చక్కగా భక్తులు ఆషాఢ మాసం సారిని తీసుకొచ్చి అమ్మకి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటూ ఉన్నారు. ఈ యొక్క అమ్మ యొక్క దేవాలయాన్ని సుందరంగా ముస్తాబు చేయడం జరిగింది. అలాగే ఆలయ కార్యనిర్వహణాధికారు గారు చక్కగా ఆ యొక్క భక్తులకి మంచి సౌకర్యాలను ఏర్పాటు చేయడం చాలా హర్షణీయం. ఇలాగే అమ్మ యొక్క ఖ్యాతి ప్రపంచం మొత్తం చాటాలని చెప్పి అమ్మ యొక్క దేవాలయంలో కూడా చక్కగా ఈ విద్యుత్ అలంకరణతో కూడిన ప్రొజెక్టును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగానే అమ్మ యొక్క దేవాలయంలో మరిన్ని అభివృద్ధి పనులు, అలాగే మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి bharathitv సవినయంగా కోరుకుంటూ ఉంది. అమ్మా ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, మాయమ్మ దుర్గమ్మ యొక్క ఖ్యాతి ప్రపంచం మొత్తం విరసిల్లాలని చెప్పి అమ్మ యొక్క పండగ రాష్ట్ర పండుగ చేయాలని చెప్పేసి bharathitv మరొక్కసారి సవినయంగా కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ, అమ్మా జై దుర్గా భవానీకి జై, జై జై భవానీ.